సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఒకప్పుడు మీరు అయ్యప్ప పరమ భక్తుడని మేము విన్నాము. మీరు కొండకు వెళ్ళడం చూడమని కూడా తెలిసింది. మీరు ఎందుకు మతం మార్చుకోవడం జరిగింది? మీరు చూస్తే ఈ వాక్యాలు కానీ పాటలు కానీ మీ దగ్గరికి వచ్చిపోయేవారు, ఆశీర్వాదం అని చెప్పడం, మీ చూస్తే మొత్తం యేసుప్రభు ఫోటోలు కనబడుతుంది. అది ఎందుకు మారడం జరిగింది?
యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచి మంచి భక్తున్నే. నాది వరంగల్ జిల్లా, సొంత గ్రామం. మా పేరెంట్స్ కూడా మంచి, చిన్నతనం నుండి మా నాన్నగారు కూడా మంచి భక్తుడు, శ్రీరాముడి భక్తుడు, అయిన హనుమంతుడి భక్తుడు. నేను కూడా భక్తి భావాలతో పెంచబడ్డా. నేను కూడా భక్తి మార్గంలోనే ఉన్నా. అయ్యప్ప మాల కూడా నేను 7 సార్లు వేసుకొని కొండకు పోయినా. అయితే 2013లో నేను ఒక విపత్కర పరిస్థితుల్లో ఢిల్లీలో ఉన్న కాలంలో నాకు ఎంత ప్రార్థించినా నాకు ఏ దేవుడు సహాయం చేయకపోతే అక్కడ ఒక బైబిల్ దొరికింది నాకు. ఆ బైబిల్ పట్టుకొని నాకు యేసు ప్రభు అంటే తెలుసు, కానీ యేసు ప్రభు ఎవరో తెలియదు. కానీ ఆ యేసు ప్రభు గురించి నేను ధ్యానం చేసి, దేవుడా నిజంగా నువ్వు దేవుడు అయితే నా సమస్య నుంచి బయటికి తీసుకురా. యేసు ప్రభు అంటే చర్చిలలో విన్నాము, యేసు ప్రభు అని చిన్నప్పుడు పాటలు రేడియోలలో విన్నాం, కానీ నాకు నీ గురించి తెలియదు యేసు ప్రభు. కానీ నేను మొక్కిన ఏ దేవుడు కూడా, హనుమంతుడు కానీ అమ్మవారు కానీ ఏ దేవుడు నాకు సాయం చేయని విపత్కర పరిస్థితుల్లో ఈ బైబిల్ ఎందుకు దొరికిందో నాకు. ఈ బైబిల్లో మరి నువ్వు నిజమైన దేవుడు అయితే నన్ను ఈ విపత్కర పరిస్థితి బయటపోయని నేను ఆ రోజు ఏడ్చుకొని నా గుండెల మీద బైబిల్ పెట్టుకుని పడుకున్నా. నాకు తెల్లవారుజామున ఒక స్వరం వినపడ్డది, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నానని. చూస్తే ఎవరూ లేరు. అది ఎక్కడి నుంచో నా ఆత్మలోంచి అది మారుమోగుతుంది ఆ వర్డు. నేను అనుకున్నా, నిజంగా ఈ బైబిల్లోంచి వాక్యం నాకు వినిపించిందా?
ఆ ప్రదేశం ఎక్కడ, ఢిల్లీలోనా హైదరాబాద్లోనా?
ఢిల్లీలో ఒక జైలు ప్రాంతంలో నేను ఆ రోజు ఒక చెయ్యని పనికి జైలుకి వెళ్ళడం జరిగింది. ఆ జైల్లో భయంకరమైన పరిస్థితుల్లో ఏడ్చుకుంటూ నేను ఎలా నేను బయటికి రావాలి దేవా, ఈ యొక్క విపత్కర పరిస్థితుల్లో నేను ఏ నేరం చేయలే, ఎటువంటి అన్యాయం ఎవరికి చేయలే, మరి నాకు ఎందుకు జరిగిందంటే దేవుడు నాతో మాట్లాడి నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు అని చెప్పిన రోజు నాకు ఆశ్చర్యమైంది, అరే ఈ దేవుడు మాట్లాడతాడా? నేను చిన్నతనం నుండి ఎన్ని దేవాలయాలు తిరిగినా, ఎన్ని గుళ్ళు తిరిగినా, ఏ ఒక్క గుడికి కూడా ఎన్నిసార్లు పోయినా కానీ మాట్లాడే దేవుడు ఉంటాడా అని నేను ఆశ్చర్యం గొలిపిన. నాకు 24 గంటలు నా సమస్య పరిష్కారం అయిపోయింది. నేను ఎంత భయంకర పరిస్థితిలో 24 గంటలు నా సమస్య పరిష్కారం అయింది. నేను మెంటల్గా చాలా ఫ్రీ అయినా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను నా బైబిల్ని వదలను, ఆ దేవుడిని కూడా వదలను. ఆ యేసు ప్రభుతో నేను ఒక నిబంధన చేసుకున్నా, నా జీవితకాలం చివరి వరకు కూడా నీ చేయి వదలను యేసయ్యా, నువ్వు కూడా నా చేయి వదలకు. నేను ఏదైతే నువ్వు నాకు ఈ పరిస్థితి నుంచి నన్ను బయటపడేసిన నేను చేయి పట్టుకొని నడుస్తాను, నువ్వు నా చేయి పట్టుకొని నేను దేవునితో ఒక నిబంధన చేసుకున్న ఆ నిబంధన ప్రకారమే ఈ రోజుకు నేను కొనసాగిస్తున్నా. అదే నాలో గొప్ప మార్పు జరిగింది.
సార్, ఇది క్రీస్తు శకము మొదలయ్యి 2000 సంవత్సరాలు అయిందని ప్రపంచం అంతా తెలుగులోకి వచ్చింది. మరి అంతకుముందు ఎవరు లేరా సార్? మన హిందూ సమాజం ఏం చెప్తుంది? 30 కోట్ల దేవతలు ఉన్నారని చెప్తున్నారు. మరి మీరు ఒక్కడే ఆయనే దేవుడు అని మీరు ఎట్లా చెప్తారు?
ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా చెప్తా వినండి. ఏంటంటే దేవుడు ఒక్కడే. ఈ 33 కోట్ల దేవీ దేవతలను సృష్టించిన దేవుడు కూడా ఒక్కడే. అంటే సమస్త ఈ కాలాలు లేకముందు, సమస్త సృష్టికి పూర్వం, సృష్టి లేకముందు ఉన్నవాడు ఒక్కడే, ఆయనే దేవుడు. ఆయన నుంచే సమస్త సృష్టి ఏర్పడ్డది. ఈ 33 కోట్ల మందిని సృష్టించిన వాడు కూడా యేసుక్రీస్తు ప్రభువే. ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. మరి వాళ్ళను మనం ఎందుకు ఆరాధిస్తుంటే వాళ్ళను ఒక పని కోసం ఇక్కడ దేవుడు నిర్దేశించిండు. వాళ్ళు ఒక దేవుడి పని నిమిత్తమే 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు. అది జ్ఞానం లేక మనుషులు ఏంటంటే వాళ్ళను ఆరాధిస్తున్నారు. సృష్టికర్తను విడిచిపెట్టి దేవుని పని నిమిత్తం ఇక్కడ ఉన్న వాళ్ళను ఆరాధించడం అనేది మానవుల యొక్క అజ్ఞానం. అది మానవ జాతి యొక్క అజ్ఞానం, హిందువుల అజ్ఞానం ముఖ్యంగా అది.
మరి ఈ పేర్లు ఎలా పెట్టాయి సార్? ఇప్పుడు మనకు 12 అవతారాలని మనం వింటున్నాం. విష్ణుదేవుడు 12 అవతారాలు అంటున్నాం, శివుడు అంటున్నాము, మొదటి పూజ విఘ్నేశ్వరుడు అంటున్నాము. ఈ రకరకాలుగా ఉన్నాయి. ఎందుకంటే మనము
ఇక్కడ ఏమైందంటే దేవుడు మొట్టమొదట సృష్టించినప్పుడు మనకంటే ముందుగా దేవి దేవతలను సృష్టించిండు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు శరీరధారులు కాదు, వాళ్ళు ఆత్మస్వరూపులు. వాళ్ళకు మరణం లేదు. ఈ దేవి దేవతలకు మరణం లేదు. వాళ్ళు కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు, కొన్ని లక్షల సంవత్సరాలు ఈ భూమి మీద కాదు, ఇటువంటి ఇంతకు ముందున్న భూమి మీద వాళ్ళు బతికిండ్రు. వాళ్ళు ఎందుకు బతికిండ్రు, ఏ నిమిత్తం భూమి మీదకి వచ్చిండ్రు, దేవుడు ఎందుకు ఇక్కడ ఉంచిండు అనేది ఒక లోతైన ఆలోచన మర్మం ఉన్నది. అది ఇప్పుడు నేను చెప్పలేను, కానీ దానికి చాలా సమయం పడుతుంది. కానీ భూమిని దేవుడు సృష్టించి 6000 సంవత్సరాలు అయింది. ఈ 6000 సంవత్సరాల తర్వాత భూమిని దేవుడు సృష్టించినప్పుడు శరీరధారులకి భూమి ఇచ్చిండు. ఇక్కడ ఆత్మలు ఎగ్జిస్ట్ కావు. శరీరం ఉంటేనే భూమి మీద మనుగడ ఉంటుంది. ఆత్మలు ఇక్కడ కనబడవు. ఆత్మలు ఎగ్జిస్ట్ అయ్యే ప్లేస్ కాదు ఇది. ఓన్లీ ఇక్కడ శరీరం ఉండాలి. శరీరాన్ని గాలి ఉంటేనే మనం బతకగలుగుతాం. అంటే గాలి ఉన్న ప్లేసు మనుషులకు శరీరాలకు కావలసిన ఆహారము, అన్ని పక్షులు ఇవన్నీ కూడా దేవుడు అన్ని సిద్ధం చేసి మానవుణ్ణి సృష్టించిండు. మానవుణ్ణి కేవలం 6000 సంవత్సరాల కోసమే ఇక్కడ సృష్టించిండు. 6000 సంవత్సరాల తర్వాత ఈ భూమి ఉండదు, ఆ సూర్యుడు ఉండదు, ఆ చంద్రుడు ఉండడు. ఇవన్నీ పోయి నూతన భూమి, నూతన ఆకాశం, నూతన ప్రణాళికలు దేవుడు సిద్ధపరచండి. ఇవన్నీ తెలియదు మనుషులకు. తెలియక, ఈ జ్ఞానం లేక, సంకుచిత జ్ఞానంతో వాళ్ళ వాళ్ళ ఆలోచన పరిధితోని, లోక సంబంధమైన జ్ఞానంతో వాళ్ళు ఆలోచిస్తుంటారు.
ఈ ప్రపంచం సృష్టికర్త బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటారు. అలా కాకుండా ఒక ఆదిశక్తి అనేది ముందు సృష్టించబడింది, ఆమెనే వీళ్ళ ముగ్గురు సృష్టించబడింది అంటుంది. మరి యేసు ప్రభు మరి ఆమెను సృష్టించాడా ఫస్ట్?
ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వీళ్ళు కలిసి ఒక ఆదిశక్తిని సృష్టించిండ్రు, ఆమె ద్వారానే ప్రపంచం సృష్టించబడ్డది అనేది ఏది ఆధారము లేని కథ. ఇది ఆధారం లేదు, ఇది ఒక ఊహాజనితమైన కథ. అయితే వాస్తవానికి ఏంటంటే సృష్టికర్త అయిన దేవుడు త్రియేక దేవుడు, అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని బైబిల్ చెప్తుంది. తండ్రి ఎవరు, కుమారుడు ఎవరు, పరిశుద్ధాత్మ దేవుడు, దేవుడు ఒక్కడే కదా. మరి ఇదంతా ఏందనేది ఒక కన్ఫ్యూజ్ ప్రపంచం. ఇక్కడ ఏంటంటే మనలో కూడా ముగ్గురు ఉంటారు. ఒకటి మన ఆత్మ, మన శరీరము, మన మనస్సు. మనల్ని ఆయన రూపంలో ఎందుకు సిద్ధం చేసిందంటే మనం తెలుసుకోవాలి దేవుడు ఎవరో. ఆత్మ వేరు, నా శరీరం వేరు, నా మనసు వేరు అని అనం కదా. అట్లనే దేవుడి యొక్క వాక్కు, దేవుడి మాట ఏంటంటే అదొక శరీరం దాల్చింది, మనం మాట్లాడితే కూడా జరుగుతుంది. అట్లనే దేవుడి వాక్యం ఏంటంటే ఆయన ఆది అయిన వాక్యం, ఆ వాక్యమే శరీరధారి అయింది, ఆయనే యేసుక్రీస్తు ప్రభు. అదే ఓంకార శబ్దం. ఆ ఓంకార నాదమే, ఆ నాద బ్రహ్మమైన ఆయన మొట్టమొదట పలికిన పలికే యేసుక్రీస్తు ప్రభువుగా అవతారం ఎత్తింది. ఆయనే సమస్త లోకాలను సృష్టించింది అనేది వేదాలు చెప్తున్న సత్యము, బైబిల్లో ఉన్న సత్యం, రెండింటి సత్యం ఒకటే. అయితే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఏంటంటే ఈ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున కొన్ని కొన్ని వీళ్ళు కల్పించుకొని దేవీ దేవతలు ఏ పని నిమిత్తం వచ్చారో వాళ్ళు కూడా దేవుడి జ్ఞానం తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అట్లా పెట్టుకొని వాళ్ళు కథ నడిపించింది. అంటే వాళ్ళకు ప్రణాళిక ఇచ్చిండు దేవుడు. ఆ ప్రణాళిక ప్రకారం వాళ్ళు భూమి మీద కొన్ని, ఇంతకు ముందు భూమి, ఇప్పుడు కన్నా భూమి కాకుండా అప్పుడు ఆత్మల భూమి ఉండేది. అంటే ఆత్మలు ఇక్కడ ఎగ్జిస్ట్ అయ్యేటప్పుడు అట్లాంటి స్థలం, అట్లాంటి ఆ భూమిలో వీళ్ళు ఉన్నారు కొన్ని సంవత్సరాలు. ఇప్పుడు ఈ నూతన భూమిలో కాదు, అప్పుడు వాళ్ళ ఆత్మలు ఎగ్జిస్ట్ అయ్యే దాంట్లో కొన్ని లక్షల సంవత్సరాలు గడిపినరు. వాళ్ళు పెట్టుకున్న విషయాలు అయ్యి తండ్రి ఏది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఈ పైన ఆకాశము, నా పాతాళము, అక్కడ పోయి రాక్షసులు కొట్లాటలు ఇవన్నీ జరిగినాయి. కానీ ఇవన్నీ జరిగినాయి ఈ 6 సంవత్సరాలు జరగలే. అంతకు ముందున్న కథ ఇది. అంతకు ముందున్న దేవీ దేవతలు రాక్షసుల కథలన్నీ అంతకు ముందున్నాయి. అంతకు ముందున్నది వాస్తవమే, అది తెలియక ఆగమవుతుంటారు ఇదా అదా అని. ఇప్పుడు ఎప్పుడు జరిగినాయి? ఇది జరగలే కదా, మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఎట్లా పరిణామం జరుగుకుంటూ వచ్చిందో. కానీ అంతకు ముందు జరిగిన భూమి మీద కథనే ఈ దేవీ దేవతలు, రాక్షసులు, ఇదంతా కూడా స్వర్గము నరకము.
దారి అంటే ఎలాగ అంటే
అంటే ఆ తర్వాత నేను వచ్చినాక తెలుసుకున్నా అసలు ఎవరు యేసు ప్రభు. నాకు శ్రీరాముడు తెలుసు, శ్రీకృష్ణుడు తెలుసు, అయ్యప్ప తెలుసు, వినాయకుడు తెలుసు. ఇటువంటి దేవుళ్ళ మధ్యలో బతికిన నాకు ఈ యేసు ప్రభు ఎట్లా దేవుడు అవుతాడు? ఇంతమంది దేవుళ్ళు, ఇంతమంది దేవి దేవతల మధ్యలో, పూజలు పునస్కారాల మధ్యలో మా సొంత అన్న ఒక గుడి కట్టిండు వరంగల్లో, గాయత్రి మాత టెంపుల్ అని. మా నాన్న మంచి భక్తుడు. ఇటువంటి కుటుంబంలో పుట్టిన మరి నాకు యేసు ప్రభు గురించి మా ఫ్యామిలీలో ఎవరికి తెలియదు, నా పూర్వీకులకు తెలియదు, మా నాన్నకు కూడా ఎప్పుడు తెలియదు, ఎవరికి తెలియదు. కానీ మరి నాకెందుకు దర్శనం ఇచ్చిండని నేను ఎప్పుడైతే యేసు ప్రభు గురించి తెలుసుకోవడం మొదలుపెట్టినో, ఆయన పుస్తకం చదవడం మొదలుపెట్టినో నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అరే, ఇంత గొప్ప దేవుడా, ఈయనే నిజమైన దేవుడా, భూమిని ఆకాశాన్ని నక్షత్ర మండలాలను సమస్త సృష్టించిన దేవుడు యేసు ప్రభువా. మనం ఏదైతే హిందూ మతంలో ఓంకారం అనుకుంటామో ఓంకారమే యేసు ప్రభు రూపంలో భూమి మీదకి ఇచ్చి ఆయన సమస్త సృష్టిని చేసిన దేవుడు ఈయనని తెలిసినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది, ఆనందం కలిగింది. ఇటువంటి గొప్ప దేవుడా నాకు దర్శనమిచ్చి భయపడకన్నాడని నేను ఇంకింత మరింత లోతుగా చదివితే ఆయన మరింత నాకు గొప్ప ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, ఆయనకు ఒక రాజ్యం ఉన్నది. ఆయన నేను నా రాజ్య సంబంధులు, మీరు నా పిల్లలు, నా రాజ్య సంబంధులు అంటే మనకు ఒక రాజ్యం ఉంది పరలోకంలో, ఆయనకు ఒక తండ్రి ఉన్నాడు, మనం ఆయన సంబంధులు. మనకు ఈ పాపము, శాపము, మరణము, కష్టాలు, దుఃఖము, కన్నీరు ఇవన్నీ కూడా లేని ఒక అద్భుతమైన రాజ్యాన్ని సృష్టించిన దేవుడు మనకు అండగా ఉన్నాడు. ఆయన మన నిమిత్తం భూమి మీదకి వచ్చి మన శాపాలను పాపాలను కడిగివేయడానికి ఆయన తన రక్తం చిందించి మనకు రక్షణ కల్పించిండు. ఇది ఎంత అద్భుతమైన విషయం అంటే, మరి ఇది ఎందుకు ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు ఏంది అని నాకైతే చాలా ఆశ్చర్యం కలిగింది. అప్పటి నుంచి నేను మనస వాచ ఆ యేసు ప్రభువును నా దేవుడుగా, నా రక్షకుడుగా అంగీకరించిన.
ఆయననే నేను ఉదయం సాయంకాలం ప్రార్థన చేస్తాను.
ఓకే సార్, మీరు మాల వేసుకున్నారు కదా 7 సార్లు. ఫస్ట్ మాల ఎందుకు వేసుకోవాలనిపించింది అప్పుడు మీకు?
అప్పుడు మాల వేసుకున్నా అంటే నేను హిందూ దేవుళ్ళ నమ్మకంలో ఉంటేనే అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే నియమనిష్టలతో ఉంటారు. ఆ 40 రోజులు, ఆ 40 రోజులు కఠినమైన సాధన, ఉదయం సాయంకాలం చన్నీళ్ళతో స్నానం చేయడము, ఇటువంటివన్నీ కూడా చేసేది. అట్లా 7 సంవత్సరాలు కూడా నేను కఠినమైన సాధన చేసి ఉన్నా కానీ ఇదేంటంటే ఇప్పుడు నేను అదొకటే కాదు, మహర్షి మహేష్ గారి ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ చేసిన, ఇప్పుడు అనేక విపాసన యోగం కానీ, ఈయన ఎవరు మన రజనీష్ పుస్తకాలు బాగా చదివేది నేను. ఓషో మెడిటేషన్ కానీ, రాజయోగం, బ్రహ్మ
దేవుళ్ళు అని నమ్మరు, కథ అనే నమ్ముతారు మీరు.
ఉన్నారు కదా, ఉన్నారు కదా.
దేవుళ్ళు అయితే ఖచ్చితంగా కారు ఇక. అంటే ఇది కథ ప్రకారమే చూస్తారు.
ఇది కథ అంటే కాదు, ఇప్పటికి ఉన్నారు 33 కోట్ల మంది దేవీ దేవతలు ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు ఆకాశ మండలాల్లో ఆత్మరూపులై ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మనకు స్పష్టంగా బైబిల్ తెలియజేసింది. వాళ్ళు ఎందుకున్నారు, ఏ పని మీద వచ్చిండ్రు, ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క పరిణామం ఏంది, వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళ ఎండింగ్ ఏంది, ఈ భూమి ఎండింగ్ ఏంది, మనం ఎవరిమి, మానవులు ఎవరు అసలు అనేది కూడా స్పష్టంగా చెప్పింది.
ముఖ్యమైన పాయింట్ సార్, ఇప్పుడు క్రిస్టియనిజం అంటే ఏంటి సార్? క్రిస్టియనిజం అంటే ఏంటి?
క్రిస్టియనిజం అంటే క్రీస్తు జ్ఞానాన్ని పెంపొందించుకొని క్రీస్తు స్వరూపంలో మారడమే క్రీస్తునిజం. క్రీస్తు స్వరూపంలో మారాలంటే ఏంటంటే మనకు చిన్నతనం నుండి ఒక పాపపు హృదయం, పాపపు మనస్సు, పాపపు ఆత్మ మనకు అనుగ్రహించబడ్డది. అందుకే పాపోహం పాప కర్మాణం పాపాహం పాప సంభవం అంటారు. అంటే మనం పాపపు ఆత్మతో పుట్టినాం కాబట్టి మనకు ప్రతి మంత్రముల బ్రాహ్మణులు ఇచ్చే తీర్థంలో కూడా ఇదే మంత్రం చదువుతుంటారు. మరి అటువంటి ఆత్మను పోగొట్టుకొని పరిశుద్ధమైన ఆత్మ కావాలంటే అది కేవలం యేసు ప్రభు ఆశ్రయిస్తేనే, ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తేనే అది జరుగుతుంది. రక్తాన్ని ఆశ్రయిస్తే ఎట్లా జరుగుతుంది అని చాలామందికి అర్థం కాదు ఇది. అయితే ఇది ఆత్మలోకంలో జరిగే క్రియ, సహజమైన లోకంలో జరగదు. ఇప్పుడు సహజమైన లోకంలో ఆయన ఎప్పుడో చచ్చిపోయాడు 200 సంవత్సరాలు, ఇప్పుడు ఆయన రక్తాన్ని ఎట్లా ఆశ్రయిస్తాం సార్ అంటే అది అజ్ఞానంతో కూడుకున్న ప్రశ్న. చాలామంది అడుగుతారు నన్ను, ఆయన ఎప్పుడో చచ్చిపోయి 2 సంవత్సరాలు అయితే ఇప్పుడు ఆయన రక్తం ఏంది సార్ అని. అయితే ఆత్మలోకంలో ఏంటంటే మన తలంపులే మనకు సిద్ధిస్తాయి. మన ఆలోచన, మన విశ్వాసం, మన తలంపులు. ఇప్పుడు మనం విశ్వసించి యేసయ్యా నీ రక్తంతో నన్ను గడుగు, నన్ను పరిశుద్ధపరచు, నా హృదయాన్ని శుద్ధి చేయి, నాలో సమస్త అనారోగ్యాలు తీసేయి, నా యొక్క రక్తాన్ని శుద్ధి చేయి, నేను పరిశుద్ధుడుగా నీ యొక్క రాజ్యంలో యుగ యుగాలు ఉండాలని మనం ప్రార్థన చేసినాం అనుకో, అది జరిగిపోతుంది. దాన్నే మనం ఆశ్రయించడం అంటాం. ఇది తెలియదు చాలా మందికి. ఎప్పుడో చచ్చిపోతే ఇప్పుడే జరుగుతావా అంటే దానికి అంటే ఇది సహజ లోకములో లోక సంబంధమైన జ్ఞానంతో ముడిపడ్డది కాదు, ఇది ఆత్మ సంబంధమైన జ్ఞానానికి ముడిపడ్డ సమస్య మిత్రమా.
ఓకే, ఇంకొక ప్రశ్న. ఈ కొత్తగా మీ చాలామంది మత మార్పిడి జరుగుతూ ఉంటాయి చాలా చోట్ల, మీరు వింటూ ఉంటారు. అలాంటి వారి కోసం ఏం చెప్తారు మీరు?
మతం మార్చుకుంటే మాత్రం ఏం రాదు. ఏ మతం మార్చుకున్నా ఏది అయినా ఏమీ రాదు. ఇక్కడ ఏంటంటే భూమి మీద ఇది ఒక యుద్ధ ప్రణాళిక. దేవుడు ఒక యుద్ధ ప్రణాళిక రచించిండు. ఇది దేవుడు ఎందుకు యుద్ధ ప్రణాళిక రచించిండు, ఏ నిమిత్తం రచించిండు, సృష్టికర్త అయిన దేవుడే ఇక్కడికి వచ్చి ఎందుకు రక్తం కార్చాల్సి వచ్చింది, ఎందుకు మరణించి తిరిగి లేవాల్సి వచ్చింది, ఇదంతా కూడా ఒక ఆత్మ సంబంధమైన మర్మాలతోని కూడి ఉన్నది. ఈ జ్ఞానం ఉన్నవాడు ఆయనను ఆశ్రయిస్తాడు తప్ప ఏ మతం మార్చుకుంటాడు ఏమొస్తుంది? మతం మార్చుడేంది? ఇప్పుడు నేనున్నా, నా పేరు కృష్ణమూర్తి, నేను హిందూ మతంలో పుట్టినా హిందూగా ఉన్నా, అయితే ఏమైంది? నేను ఇప్పుడు యేసు ప్రభువుని ఆశ్రయించిన, యేసు ప్రభు జ్ఞానాన్ని నేను పెంపొందించుకున్నా. అంత మాత్రాన మతాలు మారడేంది? ఇప్పుడు హిందూ మతం నుంచి ఎన్నో అయినాయి. కొంతమంది విష్ణువుని ఆరాధిస్తారు, కొంతమంది శివుని ఆరాధిస్తారు, ఇట్లా రకరకాలుగా అయినాయి. ఇప్పుడు బుద్ధిజం, జైనిజం ఇవన్నీ కూడా మారినాయి, ఇక్కడి నుంచి వచ్చినాయి. ఇప్పుడు నేను యేసు ప్రభువుని ఎందుకు నమ్ముతున్నానంటే ఆయన రక్షకుడు, ఆయన క్రియేటర్ ఆఫ్ the universe. అందుకని నేను ఆయన రక్తాన్ని ఆశ్రయించి యుగ యుగాలు దేవుడి యొక్క కుమారుడిగా నేను మారాలి. నేను కూడా ఎటర్నిటీ లైఫ్ అంటే మనకు మరణం లేదు. ఈ మరణం ఇవన్నీ కూడా ఈ పాపంతోనే వచ్చినాయి మిత్రమా.
ఓకే సార్, ఇప్పుడు మీరు ప్రపంచం ఎలా ఉన్నది ఇక్కడ నుంచి అని చెప్పారు కదా, మీ బైబిల్లో కానీ మీ బోధనలో కానీ ఈ ప్రపంచం ఎప్పుడు అంతమవుతుంది అని ఏమన్నా మీకుందా?
అలా స్పష్టంగా రాస్తున్నది కదా, ఈ ప్రపంచానికి ఎండింగ్ టైం దగ్గరకు వచ్చింది.
ఓకే ఓకే, అది ఎప్పటి వరకు ఏమన్నా?
ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఉన్నది, ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది. ఇజ్రాయెల్ దేశం ఏంటిది?
1000 రోజులు అయింది అలాంటి కరెక్ట్గా.
ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఏంటిది? ఇజ్రాయెల్ దేశం దేవుడు ఆశీర్వదించిన దేశం. ఎట్లా ఆశీర్వదించిన? ఇజ్రాయెల్ మొత్తం దేశం అంతా కూడా ఒక వ్యక్తి కుటుంబమే అది. ఆ ఎవరా వ్యక్తి అంటే అబ్రహం యొక్క మనవడు. అబ్రహం దేవుడు స్నేహితుడు అని రాయబడ్డది. ఆయన కొడుకు కొడుకు యాకోబు, యాకోబు 12 సంతానమే ఇజ్రాయెల్ అయిపోయింది. దేవుడు స్పష్టంగా చెప్పిండల్లా, ఈ యొక్క గాజా అనే పట్టణం నాశనం అవుతుంది, ఇజ్రాయెల్ మీద యుద్ధాలు చేస్తే ఈ యుద్ధాలన్నీ కొట్లాడడానికి దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను 40 సంవత్సరాల అడవిలో నడిపి తర్పీదిచ్చిన రాయి ఉండేది. అది అందుకే వాళ్ళు ఎవరు జయించలేరు. వాళ్ళు ఎందుకు ఈరోజు it's a proved Bible అనేది ప్రాక్టికల్గా ప్రూవ్ అయిన గ్రంథం. అది తెలుస్తుంది ఇప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుందని, యుద్ధాలు ఎందుకు వస్తాయి, భూకంపాలు ఎందుకు వస్తాయి, దీని తర్వాత ఏం జరుగుతుంది, ఈ భూమి ఎలా మారిపోతుంది, భూమి మొత్తం సర్వనాశనం ఎప్పుడైతే మనం భవిష్యత్తు ఏంటి, మానవ జాతి భవిష్యత్తు ఏంటి, స్వర్గం ఏంది, నరకం ఏంది, ఇవన్నీ కూడా స్పష్టంగా రాసిపెట్టింది. ఇది చివరి దశ, భూమికి చివరి దశ, మానవులు చివరి దశలో ఎంటర్ అయి ఉన్నారు. తొందరలోనే ఈ యొక్క మానవ జాతికి ఎండ్ టైం వచ్చింది. ఇక్కడ ఇక ఉండదు ఇది, కొద్ది రోజుల్లోనే ఈ చివరి దశలో మనం ఉన్నాం కాబట్టి మనం అప్రమత్తలమై దేవుడి కృపలో దేవుడి జ్ఞానంతో ఉండాలి. మనం యుగ యుగాలు ఆ తండ్రి కుమారులుగా మనం ఉండాలి. కానీ మనం ఈ దేవీ దేవతలకు ఆరాధించడానికి కదా, మనం సృష్టికర్తను ఆరాధించడానికి పుట్టినాం. మనం we are the sons of the universal God. మనం ఆయన కుమారులు, ఆయనతో పాటు యుగ యుగాలు విశ్వ పరిపాలకులుగా ఉండాలన్నది దేవుని తలంపు. ఆ తలంపు కోసం మనకి ఇక్కడ ట్రైనింగ్ పంపించిండు. మనం ఇవన్నీ చూసి మనం ఇక ముందు పాపమేంది, శాపమేంది, కష్టాలేంది, కన్నీళ్ళేంది, దుఃఖమేంది, ఏడుపేంది, ఇటువంటివన్నీ గ్రహించి ఇక ముందు అటువంటి లేని ఒక అద్భుతమైన పట్టణంలో నివసించబోతున్నాం. అటువంటి జ్ఞానంతో మనం ఉండాలన్నది దేవుడి కోరిక. ఇటువంటి అన్నీ కూడా నేను చదివి తెలుసుకొని ఉన్నోన్ని. కాకపోతే ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఒక గొప్ప మాట చెప్పిండు. అదేంటంటే అన్నీ ఏ యజ్ఞము చేయి, ఏ సాధన చేయి, ఏ మెడిటేషన్ చేయి, ఇవన్నీ కూడా మనిషిని పరిశుద్ధపరచలేవు, హృదయాన్ని పరిశుద్ధపరచలేవు, హృదయాన్ని శుద్ధీకరించలేవు. 40 రోజులు అయ్యప్ప మాల వేసుకుంటే ఆ మాల తీసినాక మళ్ళీ యథాతిథిగా మైండ్ ఉంటుంది, యథాతిథిగా ఆలోచనలు ఉంటాయి. మళ్ళీ తాగడం కానీ, తినడం కానీ, వేరే చూపు కానీ, వేరే ఆలోచనలు కానీ అన్నీ వస్తాయి. కానీ యేసు ప్రభు లోపల ఎప్పుడైతే మనం ఆయన రక్తంతోని శుద్ధీకరించబడిపోతామో మనలో ఇంకెప్పుడు కూడా ఆ పాపపు తలంపులు రావు. ఇది గొప్ప విషయం. ఇది నేను అనుభవించి రుచి చూసి ఎరిగిన, రుచి చూసి నేను ఆ దేవుణ్ణి తెలుసుకున్నా కాబట్టి నేను చెప్పగలుగుతున్నా మిత్రమా. చాలా గొప్ప దేవుడు యేసు ప్రభు.
మీరు అప్పుడు వేసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు?
మాల వేసుకుంటే బాగానే ఉన్న 40 రోజులు దీక్షగా ఉంటే, 40 రోజులు నిష్టగా ఉంటే, ఉదయంకాలం సాయంకాలం ప్రార్థన చేసుకోవడం, అయ్యప్ప మాల చేసుకోవడం.
అంటే అప్పుడు అయ్యప్ప మహాత్మ్యం ఏమన్నా మీకు ఏం కనబడలేదు అప్పుడు?
అయ్యప్ప మహాత్యాలంటే అదే నియమ నిష్టలతో ఉండడం గొప్పదే. కానీ అది తీసిన తర్వాత ఏంది, అది ఏంటంటే ఒక భయంతోనే అయ్యో మనం కూడా అయ్యప్ప స్వరూపంలో మారుతున్నామన్న ఆలోచనతో నియమంగా ఉంటాం. కానీ ఎప్పుడైతే అది తీసేసినా మళ్ళీ యథావధిగా మారుతాం కదా, దానివల్ల లాభం ఏంది? నీ అంతరంగం మారదు, నీ హృదయ శుద్ధి కాదు, హృదయం మారదు, మనస్సు మారదు. కేవలం 40 రోజుల వేషధారణ అది 40 రోజుల వరకే అది. 40 రోజుల తర్వాత మళ్ళీ పాత కథ, మళ్ళీ పాత ఆలోచనలు, పాత అబద్ధాలు, అబద్ధం ఆడతాం, మోసం చేస్తాం, దుర్మార్గం చేస్తాం, దుష్టత్వం చేస్తాం. ఇవన్నీ కూడా మళ్ళీ శరామామలు అన్నీ ఉరికొస్తాయి. కానీ ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభువును సొంత రక్షకుడికి అంగీకరిస్తావో నీలో సమస్తం సంపూర్ణంగా వెళ్ళిపోతాయి.
సంపూర్ణంగా ఒక్కసారి నువ్వు ఆయన రక్తంతో కడగబడి నేను నూతన సృష్టి దేవునిలో సృష్టించిన యేసు ప్రభు స్వరూపములో మారుతా అనుకుంటావో, ఇక నీలో దుష్టత్వము, దుర్మార్గము, అబద్ధాలు, మోసము, చెడు చూపు, చెడు తలంపులు ఇటువంటివన్నీ కూడా వెళ్ళిపోతాయి. అటువంటి గొప్ప దేవుడు ఆయన అని నేను గ్రహించి తెలుసుకున్నా.
దానివల్లనే మీరు మతం మారడం జరిగింది.
మతం అంటే ఇది పిచ్చి మాటలు ఇవి. మతం మారడము, ఇది మతాలు మారడం అంటే ఏంటది? నేను నా మతం నా పేరే మార్చుకోలే, నా పేరు అంబటి కృష్ణమూర్తి.
ఓకే.
మతం మారడం కాదు. ఇప్పుడు ఏంటంటే చాలా మంది టీవీలలో పెడుతుంటారు ఏమని, మతం మారితే తల్లిని మార్చుకున్నట్టు, ఇది మతం మారడం, ఇది మనము ఇప్పుడు హిందూ మతం బేస్ కూడా మనం తీసుకుంటే శివుని మొక్కేటోళ్ళు కొంతమంది ఉంటారు, వైష్ణవ ఆచారాల్లో కొంతమంది ఉంటారు, శైవులు, వైష్ణవులు, మళ్ళీ దాని నుంచే ఇది కూడా పుట్టింది. ఏది మన బౌద్ధ మతం పుట్టింది, జైన మతం పుట్టింది, సిక్కులు పుట్టిండ్రు. ఇట్లా రకరకాల వాళ్ళ వాళ్ళ ఆచార వ్యవహారాలతోని విడిపడ్డారు. ఎందుకంటే అదొక మార్గం కింద పెట్టుకున్నారు. అట్లా యాక్చువల్గా జీసస్
అంటే ప్రాంతాన్ని బట్టి ఒక వ్రతాన్ని కొలుస్తారు. ఇప్పుడు పంజాబ్లో అనుకోండి సిక్కులు, ప్రాంతాన్ని బట్టి ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ప్రాంతాలను బట్టి సిక్కులు ఉంటారు, ప్రాంతాలను బట్టి ముస్లింలు ఉంటారు, ప్రాంతాలను బట్టి ఇవి ఉంటారు. కానీ లోతైన మర్మం ఏంటంటే ఈ యొక్క భూమి మొత్తం కూడా ఒక ఆత్మ ప్రణాళికలో సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. అన్ని మతాలు చెప్పినా కూడా దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. సిక్కులైనా, ముస్లింలైనా, జైనులైనా, హిందువులైనా, క్రైస్తవులైనా అందరికీ దేవుడు ఒక్కడే. ఒక్క సూర్యుని వెలుగులో ఎట్లా మనుషులందరూ బతుకుతున్నారో ఆ ఒక్క దేవుడి యొక్క కృపా కరుణ కటాక్షాలతోనే భూమి మీద బతుకుతున్నారు. నిజానికి క్రైస్తవత్వం అనేది ఒక యుద్ధ ప్రణాళిక, దేవుడి ప్రణాళిక అది. ఈరోజు చూడు, నీకు సగం ప్రపంచం జీసస్ను అనుసరిస్తున్నది. ప్రతి 2 నిమిషాలకు బైబిల్ అమ్ముడుపోతున్నది. ఎందుకు? ఆయన కేవలం 12 మంది చదువు రాని పామరులైన శిష్యులను పెట్టుకొని ఒక 3.5 సంవత్సరాలు కేవలం భూమి మీద ఆయన పరిచర్య చేస్తే ఈరోజు సగం ప్రపంచం ఆయన అనుసరిస్తున్నది. నేనెందుకు, నేను ఎంత కరడు కట్టిన హిందూవాదిని, అయ్యప్ప భక్తుని, మరి నాకు దర్శనమిచ్చి నన్ను మార్చుకున్న దేవుడు ఎంత గొప్పోడు. అట్లా ఎంతమంది మారిన్లు అంటే ఎంతమంది టెస్టిమోనీస్ మనం చూస్తుంటాం. అందరికీ ఆయన దర్శనమిచ్చి మార్చుకుంటున్నాడు. అది గొప్పతనం. అది
ఇది వాస్తవమే సార్. ఎందుకంటే ప్రపంచమంతటా క్రిస్టియనిజం ఎక్కువ కనబడుతుంటుంది. వేరే కంట్రీలలో కానీ ఏదో 4-5 కంట్రీలు, మన ఇండియాలో కొంచెం, ఇండియాలో కూడా కొన్ని రాష్ట్రాల వారే కూడా చాలా ఉన్నాయి. ఆంధ్రాలో కానీ, కర్ణాటకలో కానీ, తర్వాత కేరళలో కానీ,
ప్రపంచమంతా కాదు, జీసస్ యొక్క బర్త్డే 25th Christmas ఏంటంటే ప్రపంచంలో 198 దేశాలల్లో దాదాపు అన్ని దేశాలలో జరుపుకుంటారు. అన్ని ముస్లిం కంట్రీస్ కానీ, సిక్ కంట్రీస్ కానీ, ఏదైనా కానీ, ఈవెన్ మన హిందూ దాంట్లో రామకృష్ణ మిషన్ గ్రాండ్గా జరుపుతుంది, పరమహంస యోగానంద వాళ్ళు జరుపుకుంటారు, బ్రహ్మకుమారి జరుపుతారు. ప్రతి ఒక్క హిందూ సంస్థలన్నీ కూడా సెలబ్రేట్ చేస్తాయి. ఎందుకు చేస్తాయి అంటే క్రీస్తు అనేది ఒక అనివార్యమైన పేరు. అది జీసస్ అంటే కాలమే విభజించబడ్డది. జీసస్ రాగానే Christ, before Christ, after Christ, యేసుక్రీస్తు పూర్వము, యేసుక్రీస్తు అంటే కాలాన్ని విభజించిన కాలపురుషుడైన ఆయననే సత్యమైన దేవుడు అని చెప్పుకోవడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. చాలామందికి ఏంటంటే ఆ జ్ఞానం లేక, ఆత్మజ్ఞానం లేక వాళ్ళు అట్లా అపోహ పడుతుంటారు. కానీ ఇవాళ కాకపోతే రేపు ప్రతి ఒక్కరు యేసు ప్రభువుని తెలుసుకోవాల్సిందే, ఆయనను ఆరాధించవలసిందే. ఇది సత్యం.